జీవుడు ధాన్యపు గింజగా మారతాడా? ఇది ప్రశ్న. ధాన్యపు గింజగా మారటం ఏమిటి అసలు అంటే, మానవుడు మరణించాడు, సరే, ఆయన చేసినటువంటి మంచి కర్మల యొక్క ఫలితాన్ని అనుభవించడం కోసం స్వర్గలోకానికి పోయాడు. స్వర్గలోకంలో కర్మ ఫలితం అంతా కూడా అనుభవించేశాడు. అనుభవించేసిన తర్వాత ఇప్పుడు స్వర్గలోకం నుంచి కిందికి వస్తూ ఉన్నాడు. కిందికి రావటం అనేది చాలా త్వరగానే జరుగుతుంది. ఇందులో పెద్ద ఆలోచన అనేది అవసరం లేదు. అయితే ఇప్పుడు ఈ స్వర్గలోకంలో నుంచి కిందికి రావటము, ఈ రావటం అనేది ఎలా జరుగుతుంది అనే విషయాన్ని మనం గతంలో చెప్పుకున్నాం. అయినా సరే ఇక్కడ అనుమానం వస్తుంది, ఎలా వస్తాడు అనేది. స్వర్గలోకంలో కర్మ ఫలితం అనుభవించేసిన తర్వాత ఇప్పుడు ఆకాశంగా మారుతాడు. ఆకాశం నుంచి వాయువు అవుతాడు. వాయువు నుంచి ధూమం అవుతాడు. ఆ ధూమం అభ్రమం అవుతుంది. అభ్రమం అంటే మబ్బు అని అర్థం. మబ్బు అవుతాడు. ఈ మబ్బు కాస్త మేఘం అవుతుంది. అలా మేఘం అయ్యి ఈ మేఘం నుంచి వర్షపు నీరుగా నేల మీదకి వర్షం పడుతుంది. ఇలాంటప్పుడు మొట్టమొదటగా ఇతను ఎక్కడా కూడా మార్పు చెందడు. పుణ్యకర్మలు చేసినటువంటి ఈ మానవుడు ఎక్కడా కూడా మార్పు చెందడు. స్వర్గలోకం నుంచి బయటకు వచ్చిన తర్వాత ముందు ఆకాశాన్ని ఆయన ఆకాశాన్ని ఆసరాగా చేసుకుంటాడు కిందికి రావటానికి. ఆకాశంగా మారడు, ఆకాశాన్ని ఆసరాగా చేసుకుంటాడు. ఆకాశం నుంచి వాయువు దగ్గరికి వస్తాడు. వాయువు దగ్గర నుంచి మబ్బు దగ్గరికి వస్తాడు. మబ్బు దగ్గర నుంచి మేఘం దగ్గరికి వస్తాడు. మేఘం ద్వారా ఆ మేఘం నీరుగా మారి వర్షము నీరుగా నేల మీద పడినప్పుడు నీటి బిందువును ఆశ్రయించి, ఈ మాటే మనం గుర్తుపెట్టుకోవాలి, ఆశ్రయిస్తాడు అంతేగాని మారడు. ఆశ్రయించి నేల మీద పడతాడు. ఇలా నేల మీద పడిన తర్వాత ఈ నీటి బిందువు ఏదో ఒక విత్తనాన్ని ఆశ్రయిస్తుంది, విత్తనంలో ప్రవేశిస్తుంది అన్నాం. అలా విత్తనంలో ప్రవేశించినప్పుడు విత్తనాన్ని ఆశ్రయిస్తాడు. ఆ విత్తనం మొక్క అవుతుంది. మొక్కని ఆశ్రయిస్తాడు, అంతేగాని మొక్కగా మారడు. చెట్టుగానో గడ్డిగానో మారడు, విత్తనంగా మారడు. ఈ మాట మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎవరు మారరు? పుణ్యకర్మలు చేసినటువంటి వాడికి మాత్రమే ఈ సూత్రము అనేది వర్తిస్తుంది.
స్వర్గలోకం నుంచి తిరిగి వస్తూ ఉన్నటువంటి ఆ పుణ్యకర్మలు చేస్తూ ఉన్నటువంటి మానవుడు ఇలా మార్పు చెందడు, దాన్ని ఆశ్రయిస్తాడు. ఇప్పుడు ఈ చెట్టు మొక్కని ఆశ్రయించాడు, ఆ మొక్క పెరిగి పెద్దదైంది, ఇది ఫలితాన్ని ఇచ్చింది. అంటే ధాన్యాన్ని మనకి ఇవ్వటమో, లేకపోతే పళ్ళు పూలు కాయలు ఇలాంటివి ఏమైనా కాయటమో ఇట్లాంటిది ఏదో జరిగింది. అప్పుడు వాటిని ఆశ్రయిస్తాడు. అలా ఆశ్రయించి వాటి ద్వారా మళ్ళీ మానవుడి యొక్క దేహంలోకి ప్రవేశిస్తున్నాడు. మానవుడు పురుషుడి యొక్క దేహంలో ప్రవేశించి ఆ పురుషుడి ద్వారా స్త్రీ యొక్క గర్భంలో ప్రవేశించి మళ్ళీ ఈ లోకంలో జన్మ అనేది ఎత్తుతూ ఉన్నాడు. ఇక్కడ ప్రతి చోట ఆశ్రయమే తప్పించి మారటం అనేది ఎక్కడా లేదు. ఎవరికి? పుణ్యకర్మలు చేసినటువంటి మానవుడికి. ఇదే పాపపు కర్మలు చేసినటువంటి మానవుడు అనుకోండి. ఇప్పుడు ఇతని పరిస్థితి చూడండి. పాపకర్మలు చేశారు, వీడు స్వర్గాది లోకాలకు వెళ్ళలా, నరకలోకానికి వెళ్ళాడు. ఇలా నరకలోకానికి వెళ్ళినటువంటి మానవుడు ఇతడు కూడా ఇలాగే ఆశ్రయిస్తాడా? ఆశ్రయించడు, ఇతడు మారుతాడు. అంటే పుణ్యకర్మలు చేసినటువంటి ఈ మానవుడు ఏమయ్యాడు? ఈ జీవి విత్తనాన్ని ఆశ్రయించింది, మొక్క ఇస్తే మొక్కని ఆశ్రయించింది. కానీ ఇతను పాపపు కర్మలు చేసినటువంటి వాడు విత్తనంగా మారుతాడు, మొక్కగా మారుతాడు, గడ్డిగా మారుతాడు, గడ్డిగా మారుతాడు. ఆ గడ్డిని జంతువులు తింటాయి. ఎందుకంటే వీడు ఎత్తవలసినటువంటిది నీచపు జన్మ కాబట్టి గడ్డిని జంతువులు తింటాయి. జంతువులు తిన్నాయి కాబట్టి ఆ జంతువుల ద్వారా మళ్ళీ జంతువుగానే ఈ లోకంలో జన్మించడం అనేది జరుగుతుంది. లేదు, ఒకవేళ విత్తనాన్ని ఆశ్రయించాడు, ఈ విత్తనాన్ని ఏమవుతుంది? పక్షులు తింటాయి. పక్షులు తినటం వల్ల ఈ జీవి విత్తనంగా మారినటువంటి ఈ జీవి పక్షుల యొక్క దేహంలో ప్రవేశిస్తుంది. పక్షుల యొక్క దేహంలో ప్రవేశించి పక్షిగా జన్మిస్తున్నాడు. అందుకే ఇక్కడ ఈ మానవుడు ఎప్పుడూ కూడా మరుజన్మ ఎలా వస్తుంది అంటే యోని నుంచి సంభవిస్తాడు అని చెప్తున్నాను చూడండి. పుణ్యకర్మలు చేసినటువంటి వాళ్ళు ఉత్తమ యోనుల యందు జన్మిస్తారు, నీచకర్మలు చేసినటువంటి వాళ్ళు పాప యోనులందు జన్మిస్తారు అని చెప్తూ ఉన్నాడు. అంతేగాని పాప జన్మలు ఎత్తుతారు, పుణ్యజన్మలు ఎత్తుతారు అని ఎక్కడా చెప్పాల. ఎందుకంటే మానవుడి యొక్క దేహము అనేది యోని ఎందే తయారవుతుంది. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే యోని. యోని చాలా ముఖ్యమైనటువంటిది. మానవుడి యొక్క జన్మ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ అసలు ఈ దేహం, మానవ దేహం అంటే జీవి యొక్క దేహం ఎక్కడ తయారవుతుంది, ఎలా తయారవుతుంది అంటే యోని నుంచే తయారవుతుంది. అందుకు పుణ్యకర్మలు చేసినటువంటి వాళ్ళు పుణ్యమైనటువంటి ఉత్తమమైనటువంటి యోనుల యందు జన్మిస్తారు అని చెప్పేది.
అదే నీచమైనటువంటి కర్మలు చేసినటువంటి వాళ్ళు నీచ యోనులందు జన్మిస్తారు. అయితే ఇక్కడ ఒక చిన్న అనుమానం వస్తుంది మనకి. ఏమిటది? కొంతమంది ఉన్నారు కదండి, వీళ్ళు చాలా పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు మరి నీచమైనటువంటి జన్మలు ఎత్తారు కదా. వాల్మీకి, వ్యాసుడు ఇలాంటి వాళ్ళంతా కూడా ఉత్తమమైనటువంటి వాళ్ళు, చాలా పెద్దవాళ్ళు అని మనం నమస్కారం చేస్తూ ఉన్నాం. వాళ్ళంతా కూడా మరి వాళ్ళ జన్మలు చూస్తే వెనక్కి పెడితే ఒక్కసారి చూడండి, వాల్మీకి ఏమో బోయవాడుగా జన్మించాడు, వ్యాసుడేమో మత్స్యగంధి యందు జన్మించాడు. మరి ఇలా ఉన్నాయి కదా వాళ్ళ జన్మలు, మరి వాటి పరిస్థితి ఏమిటి? ఇక్కడ పుణ్యకర్మలు చేసినటువంటి వాళ్ళు ఉత్తమ యోనుల యందు జన్మిస్తారు అనేది సామాన్యమైనటువంటి సూత్రం, జనరల్గా మనం చెప్పేటటువంటి మాట. కానీ ఇందులో విశేషమైనటువంటి సూత్రం ఇంకోటి ఉంది. ఏమిటి అంటే ఇగో ఇదే. కొంతమంది మహానుభావులు, కారణ జన్మలు, దైవాంశ సంభూతులు, వాళ్ళు అప్పుడప్పుడు ఇలా జన్మిస్తూ ఉంటారు. అది అలాగే జరుగుతుంది. ఇప్పుడు వాల్మీకిని తీసుకున్నారు. వాల్మీకి బ్రహ్మమానసపుత్రుడు, మీకు తెలుసు. వాల్మీకి బ్రహ్మమానసపుత్రుడు, బ్రహ్మ యొక్క శాపం చేతనే ఆయన బోయవాడుగా మారాడు. ఇక వ్యాసుడు, వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణువే, వ్యాసుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం, పరాశరుని యొక్క కుమారుడు, సామాన్యుడు కాదు. అలాగే ఇక్కడ ద్రోణాచార్యుడు, అగస్త్యుడు, వీళ్ళంతా కూడా కుంభ సంభవులు. ద్రౌపది అగ్నిగుండంలో నుంచి ఆవిర్భవించింది, సీత భూజాత. ఇలా విభాండికుని యొక్క కుమారుడైనటువంటి ఋష్యశృంగుడు, ఇతడు లేడి నుంచి ఆవిర్భవించాడు. ఇలాగే అనేక మంది ఉన్నారు. వీళ్ళంతా కూడా కారణ జన్మలు అనే మాట గుర్తుపెట్టుకోవాలి. సామాన్య ఒకటే రూలు అందరికీ అప్లై అవుతుందా అంటే అప్లై కాదు అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అందరికీ అప్లై కాదు. ఇవి విశేషమైనటువంటి జన్మలు ఉన్నటువంటి వాళ్ళు ఈ రకంగా జన్మిస్తూ ఉంటారు. కాబట్టి స్వర్గలోకం నుంచి దిగొచ్చేటటువంటి మానవుడు లేదా తమ యొక్క కర్మ ఫలితాన్ని అనుభవించేసినటువంటి మానవుడు మళ్ళీ భూలోకంలో జన్మించేటప్పుడు ధాన్యాదులుగా ఇలా మారతాడా అని అంటే అందరూ మారతారు అని ఏం లేదు. సామాన్యంగా ఎక్కడా కూడా ధాన్యాదులుగా మారడు. పుణ్యకర్మలు చేసినటువంటి వాడు ధాన్యాన్ని, పైన ఆకాశాన్ని, ఆకాశం నుంచి వాయువుని, వాయువు నుంచి మబ్బుని, మబ్బు నుంచి మేఘాన్ని, మేఘం నుంచి వర్షపు నీటిని, ఆ తర్వాత విత్తనాన్ని, విత్తనం నుంచి మొక్కని, ఇలా అన్నింటినీ ఆశ్రయిస్తూ ఉంటాడు, అంతేగాని మారడు. అదే పాపకర్మలు చేసినటువంటి వాడు విత్తనంగా మారతాడు.
విత్తనంగా మారుతున్నాడు. అలాగే మొక్కగా పెరుగుతున్నాడు, మొక్క అవుతూ ఉన్నాడు. చెట్లు చేమలు అయ్యేది ఎవరు అంటే ఈ పాప పనులు చేసినటువంటి వాళ్ళే. కాబట్టి వాళ్ళు ఈ మార్పు అనేది వాళ్ళు చెందుతారు, అంతేగాని వీళ్ళు చెందరు. ఎవరు చెందరు? పుణ్యకర్మలు చేసినటువంటి వాళ్ళు ఇలా మార్పు చెందరు. కేవలం వాళ్ళు ఆశ్రయించి, వాటిని ఆశ్రయించి మళ్ళీ ఉత్తమ యోనులందు జన్మిస్తారు అనే విషయాన్ని ఇక్కడ మనం చెప్పుకోవడం జరుగుతూ ఉన్నది.